Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తలు అయితే అందించింది. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించారు. అలాగే ఇదివరకే అర్హత ఉండి చాలామంది రైతులు కూడా పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందలేదు. ఎందుకంటే ఈకేవైసీ అనేది కూడా చాలామంది రైతులకైతే పెండింగ్ అయితే చూపిస్తుంది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులకైతే మరలా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతుంది. వెంటనే కూడా పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకోకుండా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా సంక్రాంతి కానుకగా అయితే మరలా ఒకసారి రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి.